నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. తిరుమలలో అసలు ఏం జరుగుతుంది? పటిష్టమైనటువంటి భద్రతా వ్యవస్థ ఉన్న నిఘా మధ్య పరిపాలన జరుగుతున్న, అంటే సీసీ క్యామ్స్ ఉన్న మరీ చోరీలు ఏంటి అన్నది, ఎక్కడ లోపం అన్నది అర్థం కానటువంటి అంశం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అవుతున్నటువంటి అంశం ఏంటంటే శ్రీవారి పరకామణిలో చోరీ. శ్రీవారి పరకామణిలో చోరీ ఏంటంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి ఆ పరకామణిలో దొంగతనం చేశాడు అంటే వ్యవస్థ ఎంత నిర్లక్ష్యంగా ఉంది అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఆడ ఏం జరిగిందనేది చూద్దాం. తిరుమల తిరుపతి శ్రీవారి పరకామణిలో వంద గ్రాముల గోల్డ్ బిస్కెట్ చోరీ కేసులో విచారణలో సంచలనమైనటువంటి అంశాలు వెలుగు చూసినాయి. ఈజీ మనీకి అలవాటు పడినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగి పెంచలయ్య కొన్ని నెలలుగా ఇదే తరహాలో దొంగతనాలు చేస్తున్నట్లు వెల్లడైంది. అతని నుంచి ఐదు వందల యాభై ఐదు గ్రాముల బంగారు బిస్కెట్లు, వంద గ్రాముల ఆభరణాలు, నూట యాభై గ్రాముల వెండిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ దాదాపు అరకోటి రూపాయలు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఇది జస్ట్ శాంపిలే. అతను జాబ్లో చేరినప్పటి నుంచి ఇలాంటి సంఘటనలు చాలా చేస్తున్నాడంట. చాలాసార్లు దొంగతనం చేసినాడు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బంగారు కానీ, లేకపోతే వెండి కానీ, ఆభరణాలు కానీ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ తిరుమలలో నుంచి దొంగతనం చేసిందేనని చెప్పేసి కొంతమంది అంటున్నటువంటి అంశాలు, ప్లస్ అధికారులు కూడా దీన్ని ధృవీకరిస్తున్నటువంటి విషయాలు. అసలు ఈ పెంచలయ్య అనేటువంటి వ్యక్తి కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అయ్యుండి అంత నిర్లక్ష్యంగా సిబ్బంది ఉందా అంటే, సీసీ ఫుటేజ్ మానిటరింగ్ ఉన్నా కూడా ఇతను ఎలా చేయగలుగుతున్నాడు? ఇతను ఒక్కడే చేస్తున్నాడా? ఇతనికి ఎవరైనా సహకరిస్తున్నారా? సహకరిస్తే వాళ్ళు ఎవరు అనేటటువంటి కోణంలో దర్యాప్తు చేసి ఖచ్చితంగా దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులను కానీ పట్టుకొని శ్రీ శ్రీనివాసుని యొక్క, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నమ్ భక్తిని ప్లస్ భక్తుల యొక్క నమ్మకాన్ని కానీ కాపాడలేకపోతే ఇది కూడా ఒక నింద అయ్యేటటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా టీడీపీ గవర్నమెంట్ మీద చాలా నిందలు వైసీపీ ప్రభుత్వం వేసినటువంటి సందర్భాలు, బ్లూ డైమండ్ అని అవని అవి ఇప్పటికీ లెక్క లేదు, పక్కా లేదు. అయితే ఈ సందర్భంలో ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అయినటువంటి పెంచలయ్య చేసినటువంటి ఘనకార్యాన్ని టీటీడీ చైర్మన్ కానీ చైర్మన్ కానీ పాలక మండలి కానీ తో పాటుగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఒక కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలా.
ఇలాంటి పొరపాట్లు పునరావృతం జ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా చాలా అంశాల మీద తిరుపతిలో తిరుమలలో జరుగుతున్నటువంటి యొక్క జరిగినటువంటి ఘటనల వల్ల పాలక మండలికి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఒక మాయని మచ్చలాగా ఏర్పడింది. కాబట్టి వాటికి తోడుగా ఇలాంటివి జరిగితే ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, తిరుమల మీద భక్తులు పెట్టుకున్న యొక్క నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా ఈ అధికారులు ఉన్నారు అనేటువంటి అంశం ప్రజల్లోకి వెళ్తుంది. సో దాని ద్వారా ప్రభుత్వానికి కానీ లేకపోతే పాలక మండలి సభ్యుల మీద కూడా అపనమ్మకం వచ్చేటట్టు పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దీని మీద కొంచెం చర్యలు తీసుకోవాలా. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇది రాజకీయ రంగు పులుక్కో పులమకుండా చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. మరి ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయన్నది చూడాలి. Thank you.